నిజాం రాచరికాన్ని ఓడించిన చరిత్ర కమ్యూనిస్టులదేనని CPM రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగయ్య అన్నారు. గోదావరిఖనిలోని శ్రామిక భవన్లో గురువారం ఉదయం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్ర వాస్తవాలు వక్రీకరణలు అనే అంశంపై సదస్సు నిర్వహించారు. సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాసారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి నాగయ్య ప్రధాన వక్తగా హాజరై ప్రసంగించారు. నిజాం రాచరికాన్ని ఓడించిన చరిత్ర ముమ్మాటికి కమ్యూనిస్టులేదేనని స్పష్టం చేశారు. తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే నైతిక హక్కు బీజేపీకి లేదన్నారు. వీర తెలంగాణ సాయుధ పోరాట భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం దున్నేవానికే భూమి కావాలని కమ్యూనిస్టుల నాయకత్వంలో వీరోచిత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగిందని వివరించారు. వాస్తవిక చరిత్రపై తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ సినిమాల ద్వారా మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాద శక్తులపై తమ భావజాల పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రకటించారు.
తెలంగాణ సాయుధ పోరాటాన్ని, దాని చరిత్రని, దాని త్యాగాల మీద ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ దాన్ని వక్రీకరిస్తూ మసిపూసి మారేడుకాయ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ పోరాటానికి ఆర్ఎస్ఎస్కు బీజేపీకి ఎలాంటి సంబంధం లేనటువంటి పార్టీ అది. ఒక్క నాయకుడైనా మనం పేర్లు చెప్తాం, వందల వేల మంది పేర్లు చెప్తాం. తెలంగాణ సాయుధ పోరాటం మల్లు స్వరాజ్యం అని మనం చెప్పగలుగుతున్నాం, ఆరుట్ల కమలాదేవి అని చెప్ప చెప్పగలుగుతున్నాం, రావి నారాయణ, పుచ్చలపల్లి సుందరయ్య అని చెప్తున్నాం. ఈరోజు బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో ఒక్కడి పేరు చెప్పమనండి, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాడు, జైలుకు పోయినటువంటి వాడు, శిక్షలు అనుభవించినటువంటి ఒక్కడైనా సచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా ఆర్ఎస్ఎస్ వాడు అని చెప్పేసి అంటే అట్లాంటి చరిత్ర కూడా లేదు. తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది అమరులయ్యారు, ప్రాణత్యాగాలు చేసిండ్రు. పదివేల మంది చిత్రహింసలకు గురై జైళ్ళల్లో జైలు జైలు శిక్షను అనుభవించారు. పదేళ్ల పాటు, ఐదేళ్ల పాటు తమ ఆస్తులు పోగొట్టుకున్నారు, తమ జీవితాలను పోగొట్టుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం లోపల గీతానికి వారసులు ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ తప్ప మరొక పార్టీ కాదు అని చెప్పేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాను. విమోచన అని చెప్పేసి అంటే విమోచన ఎవరు? ముస్లింలకును హిందువులకు మధ్య పోరాటం అన్న పద్ధతి లోపల ముస్లింల నుంచి హిందూ జాతిని విముక్తి చేసినామని చెప్పేసి ఈరోజు బీజేపీ పార్టీ భాష్యం చెప్తా ఉంది. కానీ తెలంగాణ సాయుధ పోరాటం హిందూ ముస్లింల పోరాటం కాదది. దున్నేవానికి భూమి కావాలని, ఎట్టి చాకిరి రద్దు కావాలని చెప్పేసి, బేతా రద్దు కావాలని, అధిక పన్నులు రద్దు చేయాలని చెప్పేసి, మహిళల మీద అత్యాచారాలు తగ్గించాలని చెప్పేసి, భాష అభివృద్ధి కావాలని, తెలుగు భాష కావాలని చెప్పేసి ఆ రకమైనటువంటి భాషా సాంస్కృతిక ఉద్యమాలు జరిగినాయి తప్ప దున్నేవానికి భూమి కావాలన్న పోరాటం తప్ప ఇది ఇదేదో ముస్లింలకు హిందువులకు జరిగినటువంటి యుద్ధంగా చిత్రీకరిస్తారని చెప్పేసి ఈ పోరాటం లోపల బాయి బందగి, షేక్ బందగి అమరుడయ్యిండు. భూస్వామ్య గుండాలు హత్య చేసిండ్రు, అదే హిందూ గుండాలు హత్య చేసిండ్రు. సోయాబుల్లా ఖాన్ సోయాబుల్లా ఖాన్ని ఎవరు ఎవరు చంపారు? హిందూ గుండాలే చంపారు. మరి అందుకోసమని త్యాగాలు చేసింది ముస్లింలు, హిందువులు.
మతంతో తేడా లేకుండా, కులంతో తేడా లేకుండా అన్ని కులాలు, సంపన్న కులాలు మొత్తం ఈ పోరాటాల్లో పాల్గొన్నాయి.
ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం సిఐటియు నాయకులు ఎర్రవెల్లి ముత్యంరావు, మహేశ్వరి, కుమారస్వామి, భిక్షపతి, ఎం శ్రీనివాస్, రాజమొగిలి, సృజన, సుంకు కృష్ణకుమారి, గజ్జల ప్రమీల, పర్వీన్, భాస్కర్, ఓదెలు తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.